కాంగ్రెస్ పార్టీలో నాయకుల మధ్య సమన్వయ లోపం, అలాగే అంతర్గత విభేదాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో అసంతృప్తి నేతలు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నవీన్ యాదవ్ను ఖరారు చేసిన తర్వాత మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే అక్కడ క్యాండిడేట్ను నియమించే క్రమంలో ఆయనకు ఒక్కసారి కూడా పార్టీ అధిష్టానం కానీ ఇక్కడున్న ఇన్ఛార్జి మంత్రి కూడా ఒక్కసారి సంప్రదింపులు చేయలేదని, అలాగే పార్టీ అభ్యర్థిని ఖరారు చేసిన తర్వాత naveen yadav కూడా ఇప్పటి వరకు మర్యాదపూర్వకంగా తనని కలిసి ఒక మాట మంత్రి కూడా మాట్లాడలేదనేది ఆయన అసంతృప్తికి కారణంగా తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే చాలామంది ఒక యాదవ్కు యాదవే ఇలా పోటీ పడుతున్నారు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఇలా పోటీ పడడం ఏంటి అని నిపుణులు కూడా అంటున్నారు. మొత్తం మీద అంజన్ కుమార్ యాదవ్ ఇప్పుడు అంటే చేయబోయే తదుపరి చర్య ఏంటి? ఇండిపెండెంట్గా అక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తారా, లేదు అంటే పార్టీ చెప్పినట్లే కాస్త సైలెంట్గా ఉంటారా అనేది అయితే కీలకంగా మారింది. ఏదేమైనప్పటికీ ఆయన మనసులో ఉన్న మాటను బయట పెట్టడంతో అది ఖచ్చితంగా naveen yadav ఆయన పోటీపై ఆయన గెలుపు అయితే ప్రభావం పడుతుందనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అంతేకాకుండా ఇలాంటి అసంతృప్తి నేతలు చాలామంది అక్కడ ఉన్నారు. ఎందుకంటే ఆ కార్పొరేటర్ సిఎన్ రెడ్డికి కూడా అక్కడ టికెట్ వస్తుంది అనుకున్నారు, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా అక్కడ టికెట్ వస్తుందని ఆశించారు. కానీ వీరికి ఎవరికి రాకుండా నవీన్ యాదవ్కి అక్కడ టికెట్ దక్కింది. దీంతో అంజన్ కుమార్ యాదవ్ కూడా టికెట్ వస్తుంది అక్కడ, అలాగే గద్వాల విజయలక్ష్మి కూడా టికెట్ వస్తుందని చాలామంది భావించారు. కానీ వారికి కూడా రాలేదు. ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్ బయటకు వచ్చి తన గళాన్ని వినిపిస్తున్నారు, తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో వీరంతా కూడా బయటకు వచ్చి తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తే నవీన్ యాదవ్ను అంటే ఆయన గెలుపు ఎంత కష్టతరం అవుతుందనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇప్పటికే ఆడ బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీత తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అక్కడ సింపతి కూడా కాస్త వర్కౌట్ అయ్యే క్రమం అదైతే కనిపిస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో అంజన్ కుమార్ మాటలు కూడా కాంగ్రెస్ గెలుపును దెబ్బతీసేలా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అలాగే పిసిసి రాష్ట్ర కార్యవర్గం ఏం నిర్ణయం తీసుకోబోతుంది? అంటే అంజన్ కుమార్ యాదవ్ని ఆయనపై వేటు వేస్తూ ఆయనను సస్పెండ్ చేస్తారా, లేదంటే ఆయనను ఏదైనా సంతృప్తి పరిచేలా ఆయనను బుజ్జగించేలా కార్యక్రమాలు ఏదైనా చేపడతారనేది అయితే కీలకంగా మారింది. మొత్తం మీద 40 సంవత్సరాలు పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశాము, మాలాంటి సీనియర్ నాయకులకు పార్టీలో అసలు సరైన సముచితమైన స్థానం దక్కడం లేదని అయితే ఆయన మాటల్లో చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అంతేకాకుండా జూబ్లీహిల్స్ ఏదైతే ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 40 కోట్లకు పైగా కొన్ని కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిందని, ఆ కార్యక్రమాలకు సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమాలు కూడా అక్కడ మంత్రి కాకుండా కేవలం ఒక ఎమ్మెల్యే వచ్చి అక్కడ దాన్ని శంకుస్థాపన కార్యక్రమాలను ఆవిష్కరించి చేసి పోతున్నారని, ఇలా అసలు పార్టీ ఏ స్థాయికి దిగజారుతుందని చెప్పేసి కూడా ఆయన మాటల్లో చాలా క్లియర్గా అసహనం వ్యక్తమవుతా ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో పార్టీని ప్రశ్నించడం, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో పార్టీని ప్రశ్నించడంతో ఆయనపై వేటు వేస్తారు అనేది అయితే ఇప్పుడు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. మరి ఆయన ఇప్పటికే అసంతృప్తి వ్యక్తం చేస్తూ తన తదుపరి చర్య, తన తదుపరి కార్యాచరణ ఏంటి అనేది చెప్తా అంటున్నారు. ఒకవేళ ఆయనపై వేటు వేస్తే కనుక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆయన ఖచ్చితంగా పోటీ చేసే అంటే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నది. ఇండిపెండెంట్గానైనా ఆయన పోటీ చేస్తారు. ఆయనకు కూడా కొంత ఫాలోయింగ్ అయితే అక్కడ కనిపిస్తూ ఉన్నది. అంజన్ కుమార్ యాదవ్ ఇదివరకే ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆయన 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణం కూడా ఆయన అంటే కాంగ్రెస్ పార్టీతో ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో కేవలం 3 సంవత్సరాల ఒక ఎమ్మెల్యే పదవి కోసం, అది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం ఇంతలా ప్రాకులాడడం ఏంటి అనేది నిపుణులైతే మాట్లాడుతూ ఉన్నారు.